తెలుగు వాళ్ళందరికీ గుర్తుండే పేరు, ఎవరు మర్చిపోలేని పేరు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే రకమైన ఫ్యాన్ బేస్ ఆయన సొంతం. సహజంగా కొత్త సినిమా రిలీజ్ అయితే ఏ హీరోలన్నా అల్లు అర్జున్ లాంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తున్నారు. కానీ అజిత్ ఏంటంటే ఆయన సినిమా రిలీజ్ రోజు అసలు ఉండనే ఉండడంట. ఇక్కడ తమిళనాడులోనే ఉండడంట ఆయన. ఎక్కడికో హిమాలయాలో ఎక్కడికి పోయి తపస్సు చేసుకుంటా ఉంటాడంట. కార్ రేసులో కూడా పార్టిసిపేట్ చేసిన ఆయన చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు. ఎక్కడా కూడా ఎటువంటి మచ్చలేదు ఆయన మీద. అజిత్ గారు పద్మభూషణ్ వచ్చింది ఆయనకు కూడా. బహుముఖ ప్రజ్ఞాశాలి అనే పదానికి పర్యాయ పదం ఆ రూపం. సాహసాలకు వెరువైన వ్యక్తిత్వం ఆయన సొంతం. స్టార్డమ్కు ఆమడ దూరంలో బతికే అసామాన్య వ్యక్తిత్వం. ఇవే కథానాయకుడు అజిత్ను సినీ ప్రేక్షకుల మదిలో ప్రత్యేకంగా నిలబెట్టాయి. ప్రాంతాలు, భాషలకు అతీతంగా భారతీయ ప్రేక్షకులు దగ్గర చేశాయి. ముప్పై ఐదేళ్ల సినీ ప్రయాణంలో అరవైకి పైగా సినిమాల్లో వైవిధ్యభరితమైన పాత్రల్లో ప్రేక్షకుల్ని మరిపించిన ఆయన ఇప్పుడు ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారం దక్కించుకున్నారు. తెలుగు గడ్డపై పుట్టి తమిళ సినిమాలో మెరిశారంట ఆయన. తమిళ చిత్రసీమలో అగ్ర కథానాయకుడిగా వెలుగొందుతున్న అజిత్ సికింద్రాబాద్లో పుట్టారు. మన సికింద్రాబాదే అంట. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఎన్విడు ఎన్ కన్వర్ సినిమాతో బాలనటుడిగా తొలిసారి తెరపై మెరిసిన ఆయన ఆ తర్వాత తొంభై మూడులో వచ్చిన అమరావతిలో కథానాయకుడిగా మారాడు. ఆ వెంటనే ప్రేమ పుస్తకం చిత్రం ద్వారా హీరోగా తెలుగు చిత్రసీమకు పరిచయం అయ్యాడు. ఆ చిత్రం కోసం ఆయనకు ఉత్తమ నూతన నటుడిగా పురస్కారం లభించింది. ఆ రెండు హీరోగా అజిత్కు మంచి పేరు తీసుకొచ్చినప్పటికీ ఆయన ఆటో రేసింగ్లో కెరీర్ను కొనసాగించే లక్ష్యంతో ఆ దిశగా అడుగులేశాడు. ఈ క్రమంలోనే అమెచ్యూర్ రేసులో శిక్షణ పొందుతుండగా వీపుకు గాయమై మూడు పెద్ద శస్త్రచికిత్సలు చేయించుకోవాల్సి వచ్చింది. అలా ప్రమాదం వల్ల ఏడాదిన్నర పైగా మంచానికే పరిమితమైన ఆయన ఆ తర్వాత కోలుకొని పాసమలర్గల్ అనే చిత్రంతో మెరిశారు. దీని తర్వాత విజయ్తో కలిసి రాజవిన్ పరైవెల్లో చిన్న పాత్ర చేశారు. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో విడుదలైన ఆశయ చిత్రంతో అజిత్కు మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత నుంచి ఒకవైపు ప్రేమ కథలు, మరోవైపు ఫ్యామిలీ యాక్షన్ చిత్రాలకు చిరునామాగా మారిపోయారు. ఈ క్రమంలోనే కాదల్ కొట్టై, ఉల్లాసం, కాదల్ మన్నన్, వాలి, కందుకొండై కందున్, దీనా, బిల్లా, బిల్లాటు, ఆరంభం, వీరం, వేదాళం, వివేకం, విశ్వాసం ఇలా వరుస విజయాలతో బాక్సాఫీస్ ముందు జోరు చూపించడమే కాకుండా తమిళ చిత్రసీమలో అగ్ర కథానాయకుడిగా ఒకరిగా స్టార్డమ్గా ఉన్నారు. తమిళనాడు ప్రభుత్వం నుంచి ఉత్తమ నటుడిగా రెండుసార్లు రెండు వేల ఒకటి, రెండు వేల ఆరులో కూడా ఈయన అవార్డులు అందుకున్నారంట. ఈయనకి విలక్షణమైన వ్యక్తిత్వం ఉంటుంది. అజిత్ నటుడుగానే కాకుండా రేసర్గా ఎంతో ప్రాచుర్యం పొందాడు. ఈ మధ్య ఏదో రేస్ కూడా గెలిచారు వాళ్ళ ఆయన. చిత్రీకరణ నుంచి ఏమాత్రం సమయం దొరికినా ఒంటరిగా బైక్పై విహారయాత్రకు వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. తన పద్దెనిమిది ఏట మొదలైన ఈ వ్యాపకం దేశ విదేశాల్లో జరిగే రేసుల్లో ఆయన్ని పాల్గొనేలా చేసింది.
ఈ రేసింగ్లో పాల్గొనే క్రమంలో ఎన్నో ప్రమాదాలు ఎదుర్కొన్నారు అజిత్. ఈ క్రమంలోనే పదిహేను సర్జరీలు, ఐదు వెన్నుముక గాయాలయ్యాయి. అయినా సాహసాలకు వెలువైన తత్వం తనని ఒక ప్రొఫెషనల్ రేసర్గా మార్చింది. ఇటీవల దుబాయ్లో జరిగిన twenty four H car racing పోటీల్లో అజిత్ జట్టు విజయాన్ని అందుకోవటం విశేషం. అంతేకాకుండా ఆయన ఆకాశంలో ఎగరాలన్న కలతో విమానం నడపడంలోనూ శిక్షణ తీసుకున్నాడు. ఈ క్రమంలోనే కఠిన శిక్షణ తీసుకొని సర్టిఫైడ్ పైలట్ అయ్యారు. బహుశా భారతదేశం నటుల్లో పైలట్ లైసెన్స్ ఉన్న ఏకైక నటుడు అజితే కావచ్చు. నిజంగా ఆయన హీరో, తర్వాత ప్రొఫెషనల్ రేసర్, సర్టిఫైడ్ లైసెన్స్ ఉన్న ఏకైక పైలట్ ఇతనే. అంతేకాకుండా ఆయన సినిమాలు నిజంగా చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాయి. ఒక మొన్న చాలా ఆ మధ్య ఫొటోస్ వైరల్ అయ్యి ఏదన్నా ఓటింగ్ జరుగుతున్నా సామాన్యుల లైన్లో నుంచోటం, బైక్ పైన సామాన్యులు వెళ్ళటం, ఒక రకంగా తమిళ పవర్ స్టార్ అని చెప్పి అంటూ ఉంటారు అజిత్ని. ఆయనకు కూడా పద్మ విభూషణ్ సారీ పద్మభూషణ్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. అజిత్ గారికి కంగ్రాచులేషన్స్. సో మొత్తం మీద.